Welcome to our channel. నేను మీ ప్రశాంత్. ఈ మధ్యకాలంలో బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసిన వాళ్ళపై కేసులు అయితే నమోదవుతున్నాయి. ఇదే క్రమంలో ఒకటేసారి సినీ ఇండస్ట్రీ అయితే ఉలిక్కిపడింది. సో అసలు ఏం జరుగుతుంది సినీ ఇండస్ట్రీలో, మరి ఎవరెవరి మీద కేసులు నమోదు కాబోతున్నాయి, సో ఏం జరగబోతుంది, దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు ప్రొడ్యూసర్ natti kumar గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఇప్పుడైతే కేసులు అయితే నమోదవుతున్నాయి, సో ఎలా ఉండబోతుంది ముందు?
ఎలా ఉండిపోతుందంటే ఏంటి అంటే కేసులు పెట్టాలా పెట్టకూడదా, అంటే జోజం ఆడొచ్చా ఆడకూడదా? మీ ఉద్దేశంలో జోజం ఆడాలనా, లేకపోతే ఇక్కడ ఆన్లైన్లో మొత్తం గేమ్స్ ఉండి అదో నాశనం అయిపోవాలనా? గేమ్లు ఇప్పటికే ఆల్రెడీ చాలామంది చచ్చిపోతున్నారు, ఆత్మహత్య చేసుకుంటున్నారు. కటిక పేదవాడు కూడా ఆశాపరుడు, ఆశిస్తూ ఉంటాడు. కనుక అది ఎన్నో ప్రాణాలు కోల్పోతున్నారు. మరి దాని మీద మనం యాక్షన్ తీసుకోవాలి కదా.
అవును.
పోలీసులు సరైన పనే చేస్తున్నారు. పోలీసులు కేసు ఇన్సైట్గా కేసు తీసుకుంటున్నారు. మరి దాని మీద ఎవరెవరు ప్రమోషన్ చేశారు, మరి ఇక్కడ పర్మిషన్ లేకుండా నిషేధించబడిన దాంట్లో ఎలా పెట్టారు, ఎందుకు పెట్టారు, ఎందుకు పెడుతున్నారు, మీరు ఎందుకు చేస్తున్నారు, మీరు ఎంత తీసుకున్నారు, ఏం చేస్తున్నారు, ఈ తీసుకున్నారు.
సో అంటే కేసులు ఎలా పెడతారు, అంటే వీళ్ళకి ఎలాంటి శిక్ష పడుతుంది అనుకుంటున్నారు మీరు?
శిక్ష అనేది మనం ఇన్వెస్టిగేషన్లో ఉంటుంది, మనం చెప్పడానికి లేదు. కాకపోతే ఒకటి మాత్రం వాస్తవం ఏంటంటే, మీరు బెట్టింగ్ యాప్స్కి ఒక సాధారణ వ్యక్తిని బానిస అవ్వండి, పది నిమిషాల్లో మీరు డబ్బులు వేయండి, ఇరవై నిమిషాల్లో డబ్బులు తీసుకోండి అంటే ఎవరికైనా ఆశ. మన రోజంతా పనిచేస్తే వెయ్యి రూపాయలు ఇస్తారు, మనం ఎక్కడో పదివేలు అప్పు తీసుకొస్తే ఆ పదివేల రూపాయలకి పది వస్తుంది, హాయిగా ప్రశాంతంగా కూర్చోవచ్చు అనేది మనం మనమంతా ఆశాజీవులు.
ఓకే.
ఆశాజీవులు. నెల జీతం మనకు ముప్పై వేలు వస్తుంది. అసలు ఒక్కరోజు ఆడుకుంటే పది పది నిమిషాలు డబ్బులు ఏమంటే ఇరవై నిమిషాలు డబ్బులు అవుట్ చేసుకోవచ్చు అంటున్నారు. కనుక ఇది ఎంత బాగుంటుంది మనం అని చెప్పేసి ఆశాజీవులు. దానికి నా నా అభిమాని హీరో చెప్పాడు, నా అభిమాని హీరోయిన్ చెప్పింది, నా అభిమాని యాంకర్ చెప్పారు, నా అభిమాన నా Jigiri Dosa YouTube channel is a great person చెప్పాడు అని ఆ ఆకర్షణతో కొన్ని లక్షల మంది ఆకర్షితులై దీని మీద బెట్టింగ్స్ యాప్ల్లో కొన్ని వందల ప్రయాణాలు పోగొట్టుకున్నారు, అప్పుల పాలు అయిపోయారు, భార్య పిల్లలు రోడ్డు మీద పడిపోయారు. ఇలాంటివన్నీ ఉండేటప్పుడు పేదవాడు నష్టం. కోటి మందికి లక్ష మంది మీరు ఆడుకుంటున్నారా అఫీషియల్గా? మీరు గోవాలో ఆడుకోండి, లేకపోతే శ్రీలంకలో ఆడుకోండి. So many any licensed permission ఉన్న దగ్గర మీరు ఎక్కడ తొంభై లక్ష తొమ్మిది లక్షల మంది ఆన్లైన్ యాప్లో బలైపోతున్నారు. ఇక్కడ నిషేధ నిషేధించబడింది, దేశంలో నిషేధించబడింది. మన ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాల్లో ఆన్లైన్ యాప్లు కానీ, పేకాట కానీ, కోడి పందాలు కానీ, జోజమాట కానీ, లాటరీ బల్లలు కానీ, ఆన్లైన్లో కానీ, క్రికెట్ బెట్టింగ్లు కానీ ఇవన్నీ నిషేధించబడిన జాబితాలో ఉన్నాయి. మరి ఆ జాబితా నిషేధించబడిన జాబితాలో మీరు ఏ రైట్లో ఈ బెట్టింగ్ యాప్లని మీరు ప్రమోషన్కి వెళ్తారు? కొంతమంది ఒకరు చెప్పారు, నేను రికగ్నైజ్గా సుప్రీంకోర్టు చెప్పిన బెట్టింగ్ యాప్కి ఇందాక ప్రశ్న చూసాను విజయ్ దేవరకొండ గారు, సుప్రీం కోర్టు పర్మిషన్ ఇచ్చిన బెట్టింగ్ యాప్కు మాత్రమే నేను వెళ్ళాను, ఇరవై మూడు ఉన్నాయి, ఇరవై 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 మూడు ఉన్నట్లో నేను ఆ పర్మిషన్లు ఉన్నట్లుగా వెళ్ళాను అన్నాడు.
అవును, అంటే అది కరెక్టే అంటారా?
నాకు తెలియదు, అదే అంటున్నాను. ఇప్పుడు సుప్రీంకోర్టు ఏమని ఇస్తుంది అంటే నో క్యాష్ అంటే అమ్యూజ్మెంట్ కానీ లేకపోతే ఏదైనా అంటే యాప్లో కూడా బెట్టింగ్ యాప్కి ఇవ్వరు, బెట్టింగ్ యాప్ కూడా అమ్యూజ్మెంట్ అంటే ఈజ్ ఎలాగుంటుంది అంటే ఫ్రీలాన్స్ దాని మీద not only is money, ఏమంటారు మామూలుగా ఎంజాయ్మెంట్ అంటే అమ్యూజ్మెంట్ అంటారు, ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ అంటారు దాన్ని, ఎంటర్టైన్మెంట్ అండ్ అమ్యూజ్మెంట్. దాంట్లో అది మనీ ఉండదు. దానికి మనం పర్మిషన్ వీడియో గేమ్స్ అలాంటి వాటిలో కొన్ని కొన్ని పర్మిషన్, దానికి యాప్ అంటే ఆ యాప్ డిఫరెంట్.
ఇంత జరుగుతున్నా కానీ సినీ ఇండస్ట్రీ నుంచి ఏ ఒక్కరు కూడా ఎందుకు స్పందించడం లేదు? హీరోయిన్లు కానీ హీరోలు కానీ ఒక్కరు కూడా ఎందుకు స్పందించడం లేదు?
ఎందుకు స్పందించాలి? ఎవరు వచ్చారో వాళ్ళు జైలుకి వెళ్తారు, ఎవరు తప్పు చేశారో వాళ్ళు జైలుకి వెళ్తారు. ఇప్పుడు ఇందాక విజయ్ దేవరకొండ గారు చెప్పారు నాకు సంబంధం లేదు, ఇలాంటి వాటిలో నేను చాలా జాగ్రత్తగా ఉంటాను, నా మా పిఆర్ టీం చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది, మా లీగల్ టీం చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది, అన్ని డాక్యుమెంట్స్ వెరిఫై చేశారు. నిజంగా డాక్యుమెంట్స్ వెరిఫై చేసి ఆయన నిజంగా అంత పర్ఫెక్ట్గా ఉన్నారంటే ఆయన మీదకి ఏమి ఉండదు. డాక్యుమెంట్స్ ఎవిడెన్స్ ఉంటే మనం ఏం చేయలేం కదా. ఎవరు వాళ్ళు నిజంగా పర్మిషన్ ఉందనుకోండి ఎవరు ఏం చేయలేరు. కానీ ఒకటేనండి, పర్మిషను శ్రీలంకలో ఉండొచ్చు, పర్మిషన్ అమెరికాలో ఉండొచ్చు, పర్మిషన్ ఆఫ్రికాలో ఉండొచ్చు, పర్మిషన్ గోవాలో ఉండొచ్చు, పర్మిషను మీకు సింగపూర్లో ఉండొచ్చు, మకావాలో ఉండొచ్చు. ఇక్కడ చేయమని మాకు లేదు. ఆన్లైన్లో ఆ ప్లే ఆ ప్లేస్ ప్లేసెస్ మాత్రమే పర్మిషన్ ఉంటుంది. అది మాత్రం మనం గుర్తుపెట్టుకోవాలి. మనకి నిషేధించబడినవి అంటే దాన్ని మన పలానా దగ్గర లాంచ్ అవుతుంది కాబట్టి ఆల్ శ్రీలంకలో లాంచ్ అయిన ఆన్లైన్ గేమ్ని ఇక్కడ ఆపలేరు, గోవాలో లాంచ్ అయింది ఇక్కడ ఆపలేరు. కానీ ఇది ఆన్లైన్లో మనకి ఇక్కడ రాకుండా ఉండటానికి కొన్ని ప్రయత్నాలు చేశారు, కానీ అదేదో సక్సెస్ కావాలన్నట్టుంది. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే తప్పించుకోవటానికి నాకు చదువు రాదు, నాకు ఇలాంటి యాప్లు తెలియవు, ఇలాంటి తప్పు చేయకూడదు, కానీ నాకు అన్నీ నాకు తెలియక చేశాను, విన్నాను నేను ఎన్నో స్టేట్మెంట్లో చూశాను. ఓకే, ఇన్వెస్టిగేషన్ నడుస్తున్నట్టు మనం డిస్కస్ చేయకూడదు. కానీ ఎవరైనా నేను ఒక్కటే చెప్తున్నా, తిమింగలాలను పట్టుకోండి. దీన్ని మొత్తం టోటల్గా ఎవరు దీని సూత్రధారులు, పెద్దవాళ్ళు ఎవరు, ఎవరు అని ప్రకాష్ రాజు పేరు చెప్తున్నారు, అలాగే రానా పేరు చెప్తున్నారు. రానాకు డబ్బులు లేవా? కష్టాలు ఉన్నాడా?
ఒకవేళ వీళ్ళు నిజంగానే
అది కాదు, ప్రకాష్ రాజు డబ్బులు లేవా? నీతి కోసం, ధర్మం కోసం, మరి పవన్ కళ్యాణ్ గారిని ఎదిరించడం కోసం ప్రపంచంలోనే నేను చాలా పెద్ద గొప్పవాడిని, మేధావిని, నాకు మించిన మంచివాడు లేడు అని చెప్పుకొని వస్తాడు కదా. మరి దాంట్లో ఇది తెలియదా అని అడుగుతున్నా. ఒక బెట్టింగ్ యాప్ పర్మిషన్ ఉన్నా లేకపోయినా ఒక పేదవాడి జీవితం నాశనం అయిపోతుంది, సర్వనాశనం అయిపోతుంది, ఒక పేదవాడి జీవితం బలైపోతుంది. నేను చేసిన ప్రమోషన్ వల్ల కొన్ని వందల ప్రాణాలు పోతున్నాయి.
అని తెలియదా అని అడుగుతున్నా. రామానాయుడు గారు మనవడా మీకు తెలియదా అని అడుగుతున్నా. ఎంతో మంది కోట్లాది మంది ప్రజలు మనకి ఫ్యాన్స్గా పెట్టుకొని మనకి టికెట్ రేట్ ఇచ్చి తీసుకుంటున్నారే, మరి ఇలాంటి బెట్టింగ్ యాప్లో వస్తూ ఉంటే ప్రాణాలు పోతూ ఉంటే మరి ఆ ప్రాణాలు మనం కాపాడాల్సిన బాధ్యత మనకుందా? లేకపోతే మనం ఇలా మన పర్మిషన్ వాళ్ళకి ఎంకరేజ్ చేసి యాప్స్కి మనం ఎంకరేజ్ చేయొచ్చా? ఇప్పుడు వీటిలోని ఎంకరేజ్ చేయకూడదు. మీరు ఎవరైతే డబ్బులు వడ్డీలకి ఇస్తున్నారు అంటున్నారో, చాలా లేకపోతే గోల్డ్ కార్డ్ అంటున్నారో, లేకపోతే చిట్లు అంటున్నారో, దాని మీద కూడా చాలా కేసులు వేశారు. అది ప్రమో ఎవరైతే ప్రమోషన్ చేశారో వాళ్ళందరి మీద కూడా కేసులు వేశారు. బాధ్యులు వాళ్ళే. పలానా జ్యువెలరీ షాప్ ఉంది, ఇది చ నమ్మదగ్గ గోల్డ్ షాపు, నమ్మదగ్గ మరి టోటల్గా నేను ఆమె అంటున్నారు, నేను ఆమె అంటున్నారు. ఆ ఆ షాప్ వాడు ఎత్తేసాడు ఒక రెండు వేల కోట్లకి ఎంతకో. బ్యాంక్ వాళ్ళతో సైతం మొత్తం ఏ ఆస్తులు కూడా జప్తు చేసేయాల. అంటే నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ప్రమోషన్ చేసేటప్పుడు మనం ఏంటి ఎలాగా అని చూసుకోవాలి, అంతే తప్ప ప్రమోషన్ ఇప్పుడు బ్యాంక్ వాడు మనకు పది రూపాయలు ఇవ్వడానికి వంద వంద కాగితాలు ఎతుకుతాడు.
సరే, అదే
మీరు ఆల్రెడీ ఒక మీరు ప్రమోషన్ మీకు డబ్బు వస్తుంది కదా ఉట్టినే అమాయక ప్రజలను బలి తీసుకుంటారా? అంటే నేనేమంటున్నానంటే పోలీసులకు కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే, సజ్జనార్ గారికి రిక్వెస్ట్ ఏంటంటే, సివి ఆనంద్ గారికి రిక్వెస్ట్ ఏంటంటే, any is the political leader and cinema artist ఎవరైనా అవ్వచ్చు, ఎంత పెద్దవాడైనా తిమింగలమైనా ముందు తిమింగలాన్ని పట్టుకొని లోన్ వేయండి. నిజంగా తప్పు చేస్తే ఒక్కొక్కరు ఒక వంకలు ఎత్తుక్కుంటారు, వంక కనబడుతూ ఉంటాయి. ఒక పిఆర్ టీం ఇప్పుడు వచ్చింది, ఇంకో టీం వస్తుంది, ఇంకో టీం, చాలా మంచి మంచి టీమ్స్ వస్తాయి. వీళ్ళన్నీ చెప్తున్నాను కదా, తప్పించుకోవడానికి ఒకరు అంటారు నాకు పిఎం తెలుసు అంటారు, ఒకరు నాకు సీఎం తెలుసు అంటారు, నాకు డీజీపీ తెలుసు అంటారు, నాకు ఆర్మీ ఆఫీసర్ తెలుసు అంటారు, నేవీ ఆఫీసర్ తెలుసు అంటారు. బిడ్డ నీకు ఎవ్వరు తెలిసినా నిన్ను మా మామూలుగా ఇక్కడ నిన్ను ఏదైనా సరే జోజం ఆడమని ఎవ్వరూ నీకు ప్రోత్సహించరు బాబు, అది గుర్తుపెట్టుకో అని నేను ఒకటే చెప్తున్నా. ఎవరు సీఎం తెలిసినా పిఎం తెలిసినా ఎవరు తెలిసినా చట్టం తన పని తాను చేసుకుపోతుంది.
సార్ ఈ కేసుని ఈడీ
గ్యాంబ్లింగ్ యాక్ట్ అనేది ఉంటుంది, దానికి కంపల్సరీ ఆ యాక్ట్ వర్తిస్తుంది.
సార్ ఈ కేసుని ఈడీకి అప్పచెప్తున్నారని విన్నాము. సో ఏ విధంగా
ఈడీకి అప్పచెప్పరండి, పోలీసు వాళ్ళు కేసు పోలీసు వాళ్ళు రన్ చేస్తారు. ఈడీ బాధ్యత ఏంటంటే ఎన్ని వందల కోట్లకి వీళ్ళు టర్న్ ఓవర్ చేశారు, వీళ్ళకి ఎన్ని వందల మొత్తం టోటల్ యాప్లో డబ్బు వచ్చింది, ఆ డబ్బులో వీళ్ళు ప్రమోషన్ చేసినప్పుడు వీళ్ళకి లావాదేవీలు ఏమైనా ఉన్నాయా, ఆ డబ్బు వీళ్ళకి ఎంత వచ్చింది, ఆ డబ్బు నుంచి మొత్తం టోటల్గా వైట్ వచ్చిందా, క్యాష్ వచ్చిందా, ఎక్కడి నుంచి వచ్చే ఈ డబ్బు అంతా, ఈ డబ్బును మనం మొత్తం టోటల్గా మనీ ల్యాండింగ్ క్యాష్ వస్తే మనీ ల్యాండింగ్ అవుతుంది, విదేశ విదేశీకి ఏమైనా ట్రాన్స్ఫర్ అయ్యిందా, ఇవన్నీ డిఫరెంట్ ఉంటాయి. అవన్నీ చేసుకొని దాని మీద ఈడీ ఎంక్వైరీ చేసుకో, ఈడీ కంపల్సరీ ఎంటర్ అవుతుంది.
ఈ ప్రభుత్వం వచ్చాక తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో గత ఆరు నెలల నుంచి ఏదో ఒకటి జరుగుతుంది ప్రతి ఆరు నెలలకు అని చెప్పేసి అంటూ ఉన్నారు. అంటే ఏమైనా టార్గెట్ చేసింది అంటారా ఒక ఈ విధంగా కూడా?
తప్పు చేస్తే టార్గెట్ ఏముందంటే తప్పు చేసిన బయట తీస్తున్నారు. గత ప్రభుత్వం తప్పు చేసినందుకు బ్రో బ్రో అని వదిలేసి ఉండొచ్చు, ఇప్పుడు తప్పు చేసిన బయట తీస్తున్నారు అంతే. తప్పు తప్పు చేశారా లేదా, ఇప్పుడు ఈ కేసు మధ్యలో వదిలేస్తే అప్పుడు మాట్లాడదాం. కేసు లేపారు, చూద్దాం. అల్లు అర్జున్ గారు లేపారు, తుస్సుమన్నది.
అవును,
మళ్ళా పైకి లేపారు, బెనిఫిట్స్ వాళ్ళు ఇవ్వను అన్నారు, మళ్ళీ ఇచ్చారు. దిల్ రాజు గారి ముఖం చూసి ఎఫ్డిసి చైర్మన్ కదా అని మళ్ళీ ఇచ్చారు. హైకోర్టు వారు కరెక్ట్గా ముట్టుగా వేశారు. ఒక్కసారి ఇస్తాను ఒకసారి ఇవ్వను అంటే కాదు నాయన, తీర్చుకోవడానికి ఉండదు అన్నారు. పరువు పోయింది. అంటే నేను రెడ్డి నువ్వు రెడ్డి నేను ఇచ్చేస్తానంటే కోర్టు వారు ఏం చెప్పారంటే, నువ్వు నువ్వు పంచుకోవడానికి నీ ఆస్తి కాదు, ఇది ప్రజల ఆస్తి కనుక దాన్ని బట్టి నువ్వు ముందు ఈ బెనిఫిట్స్ డబ్బులన్నీ మొత్తం ఎక్కడి నుంచి తీసుకొచ్చో ముందు ఆర్గనైజేషన్ కట్టండి అనే పరిస్థితి త్వరలోనే తీర్పు వస్తుంది.
ఫిలిం ఛాంబర్ సెక్రటరీ దామోదర ప్రసాద్ గారు అయితే దీని మీద స్పందించడం జరిగింది. ఇక నుంచి ఎలాంటి బెట్టింగ్ ప్రమోషన్స్ ప్రజలకి అన్యాయం జరిగేటివి ఎలాంటివి కూడా చేయొద్దు అని చెప్పేసి. అంటే ఇంతకుముందు తెలీదా ఇలా చేయొద్దు అని చెప్పేసి?
అంటే ఇంతకుముందు అంతా చేసాం, మేము దోచుకున్నాం దాచుకున్నాం, ఇప్పుడు నేను అందరికీ చెప్తున్నాను, ఈ మాట ఎన్నో లెవెల్ ఉన్నారా? ఆయన సెక్రటరీ, నేను జాయింట్ సెక్రటరీ, ఆయన ప్రెసిడెంట్, నేను జాయింట్ సెక్రటరీ, ఎక్స్ చైర్మన్. మా మాటలు కానీ ఎవరు విన్నోళ్ళు లేరు. ఎవరి స్వార్థం వాళ్ళది, ఎవరి డబ్బులు వాళ్ళవి. ఆయన మాట వింటారా ఎవరన్నా? ఆయన చెప్తే వింటారా? వాళ్ళని మేము బ్యాన్ చేసే రైట్ ఉందా? వాళ్ళని మేము ఆపే రైట్ ఉందా? మా మాట వింటారా? ఇవన్నీ మొన్న ఈసీ మీటింగ్లు అయిపోయాయి. మొన్న ఈసీ మీటింగుల్లో ఇవన్నీ అయిపోయాయి.
సార్ ఫైనల్గా క్వశ్చన్ ఏంటంటే, మీకు మీకు తెలిసినంత వరకు తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఎవరు అరెస్ట్ కాబోతున్నారు, అంటే ఎవరి మీద ఎక్కువ కేసులు నమోదు కాబోతున్నాయి?
సరే, ఎవరు అరెస్ట్ అవుతారు, ఎవరు జైలుకి వెళ్తారు, ఆ జైలు నెంబర్ ఎంత అనేది నాకు ఏమైనా, నేనేం వాళ్ళకేం కెమెరాలు పెట్టలేదు, నాకు తెలియదు. కానీ ఒకటి మాత్రం వాస్తవం, తప్పు చేసిన వాడు జైలుకి వెళ్తాడు, తప్పు చేసిన వాడు ఊసలు లెక్కెడతాడు, తప్పు చేసిన వాడు కంపల్సరీ వా ఎవ్వ ఎంతటి వాడైనా లోనికి వెళ్తాడు. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కంపల్సరీ లోనకి పోతాడు.
Thank you sir.
Thank you.